మరో ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా మహాలక్ష్మి రాస్తున్నారు. శివుడికి ఇష్టమైన అభిషేక ద్రవ్యాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు. ధారాపాతంగా అంటే ధారగా అంటే అవిచ్ఛిన్నంగా మధ్యలో ఆగకుండా నీరు పోస్తూ ఉన్నా పరమశివుడు సంతోషపడతాడు. ఆయన ఆశుతోషుడు. కొద్దిగా ఆయన పైన నీలకంఠుని శిరముపై నీళ్లు చల్లి పత్తి రిసుమంత పారవైచిన భక్తితో యాదృచ్ఛికంగా సమర్పించినా కూడా వాటిని స్వీకరించే స్వామి. ఆయనకు గంగాతోయమంటే పరమ ప్రీతి. అభిషేక జలం ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అని ఈ విధంగా నమకము 11 అనువాకముల చేత ఆ పరమశివుడిని అర్చించి ఎవరైతే చమకము అంటే ఒక్కొక్క వరం కోరుకోవడం, ఏకాదశ రుద్రాభిషేకము అంటే అర్థం అదే. నమకము 11 అనువాకముల చేత చమకములోని ఒక అనువాకము చదవడం. అగ్నా విష్ణో సజోష సేమా వర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే ధేతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే. ఇది చమకములో మొదటి అనువాకమమ్మ. అంటే నాకు బుద్ధి సమృద్ధిగా లభించని, అగ్ని అనుకూలంగా ఉండని, నాకు ఏనుగులు గుర్రములు ఇవన్నీ కూడా అవి నాకు ప్రసన్నంగా ఉండని అని వీటిలో చమకములో ఒక్కొక్క వరాన్ని కోరుకోవడం. కనుక ఈ అభిషేక ప్రియుడైనటువంటి శివుడికి ఇక్షుశాలియవసస్య ఫలాఢ్యే పారిజాతతరు శోభితమూలే, చెరుకు రసముతో అభిషేకం అంటే చాలా ప్రీతి. అవే కాకుండా పంచామృతములు, పాలు, పెరుగు, శర్కర, తేనె, ఘృతము అంటే నెయ్యి, ఈ పంచామృతములు అంటారు. చక్కని ఆప్యాయ స్వసమేతుతే విశ్వత సోమవృష్ణియం భవావాజస్య సంగతే అనే మంత్రాన్ని చదువుతూ స్వామికి క్షీరాభిషేకం చేయడం. దధిక్రావణో అకారిశం జిష్ణోరస్వస్య వాచినః సురభినో ముఖాకరత్ ప్రణ ఆయోగం సితారిషత్ అని పెరుగుతూ అభిషేకం చేయడం. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్పునా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఘృతేన స్నాపయామి అని నెయ్యితో అభిషేకం చేయడం. మధువాత రుతాయతే మధుక్షరంతి సింధవః మాద్వేర్న సంతోషధేహ మధునక్తముతోషసే మధుమత్పార్థివగుమ్రజః మధుద్యోరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మా ద్వీర్ఘావో భవంతు నః మధునా స్నాపయామి అని చక్కగా తేనెతో అభిషేకం చేయడం. స్వాదుః పవస్వ దివ్యాన జన్వనే స్వాదురింద్రాయ సహవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుం అదాభ్యః శర్కరతో అభిషేకం చేయడం. ఈ విధంగా పంచామృతములే కాకుండా ఫలరసములు ప్రకావ్యముశనే వబ్రువాడో దేవో దేవానాం జనిమా వివక్తే మహివ్రతశ్చుచి బంధుః పావకః పద వరాహో అభ్యేతిరేభన్న అని చక్కగా కదళీ ఫలరసముల చేత. ఈ విధంగా ఏవీ లేనటువంటి వారు పరమశివుడు మొదలే చెప్పాను నేను, ఆశుతోషుడాయన భక్తుల హృదయాలలో భక్తిని మాత్రమే స్వీకరించి తనకు ఏది సమర్పించినా సంతృప్తి చెందేటటువంటి దేవదేవుడు మహాదేవుడు పరమశివుడే. కనుక అభిషేక జలము ఈ మంత్రములు ఏవి రాకపోయినా వేదము అసలైనటువంటి విద్య, దానిలో ఉన్నటువంటి మంత్రమే నమశివాయ అనేది. రుద్రము నమకములోని అష్టమోధ్యాయములో హర హర నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ రుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఇదిగో నమఃశివాయే అనే మంత్రం యజుర్వేదంలో చెప్పబడింది. కనుక సప్తకోటీషు మంత్రేషు మంత్రః పంచాక్షరో మహాన్. ప్రపంచంలో ఈ విశ్వములో 7 కోట్ల మంత్రములలో మంత్రరాజము ఏదయ్యా అంటే నమశివాయ అనే పంచాక్షరి మంత్రం. దానికి ఓంకారము చేరిస్తే అది ప్రణవమవుతుంది. కనుక ఓం నమశివాయ అని చక్కగా నీళ్లు పోసినా చాలు, పరమశివుడు చాలా సంప్రీతి చెంది కోరిన కోరికలన్నీ కూడా ఇచ్చేటటువంటి శక్తి కలిగిన వాడు. కనుక నమశ్శబ్దేతి పూర్వం శివాయేతి పరం. శివ అనే రెండక్షరములు ఇవి సన్మంగళప్రదమైనటువంటివి. ఇవి ఎంత శక్తిని కలిగి ఉన్నాయి అంటే, ఎందుకొరకు చెబుతున్నానంటే, చక్కగా జలము తీసుకొని, జలము చాలా ప్రీతిపాత్రమాయనకు, శివ శివ అంటూ ఇలా నీళ్లు లింగము పైన పోసిన సంప్రీతి చెందుతాడు పరమశివుడు. ఈ మంత్రము యొక్క మహాత్మ్యాన్ని చక్కగా మహిమనంలో చెప్పారు. అనేక కావ్యాల్లో కవులు కూడా వర్ణించారు. పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపారంబు భూమి స్థలంబౌ శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యా భాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవశ్యకరమౌ నిత్యంబు భక్తాళికిన్. పిడుగు పడితే కూడా శివ శివ అంటూ ఉంటే అది పుష్పంలాగా మారుతుందట. అగ్ని మంచగు అగ్ని మంచులాగా మారుతుందట. అకూపారంబు భూమి స్థలంబౌ వేగంగా ప్రవహించే నది కూడా అది బాట ఇస్తుందట. వీటికి తార్కాణాలు ఉన్నాయి. శివమహాపురాణంలో కథలు కూడా చెప్పడం జరిగింది. శత్రుండతి మిత్రుడవు, శివభక్తుడైనటువంటి వాడికి శత్రువు అనేవాడు ఉండడు. ఎందుకొరకు అంటే రిపుషట్కములను జయిస్తాడు శివభక్తుడు. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు అనేటటువంటి వాటిని జయించిన వారికి బాహ్యమైనటువంటి శత్రువులు ఉండరు. కనుక శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగా శివ శివాని శివ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వారికి అది అమృతోపమానమవుతుందట విషము కూడా. కనుక శివ శివేత్యా భాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవశ్యకరమౌ. శివ అనే రెండు అక్షరాలని పఠిస్తూ ఉంటే శివ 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 అంటూ ఉంటే వసి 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 అవుతుంది. సర్వవశ్యకరమౌ, ఈ రెండక్షరాలకు అనంతమైన శక్తి ఉన్నదమ్మా. కనుక పంచామృతములతో అభిషేకం చేసిన, నానావిధ ఫల రసాదుల చేత అభిషేకం చేసిన, గంగా తోయము చేత అభిషేకం చేసిన శివ శివ అంటూ ఏ భక్తుడైతే మనస్సులో ఎలాంటి కోరిక లేకుండా ఆ పరమశివుడినే ధ్యానిస్తూ ఆ శివనామ మంత్రమునే జపిస్తూ అభిషేకం చేస్తారో వారిని అతడు తప్పకుండా అనుగ్రహించి సమస్త కోరికలు నెరవేర్చుతాడమ్మా. దీంట్లో ఏమాత్రము సందేహము లేదు.
మరో.